హలో అండి, స్టోరీ టైం సభ్యులకు నమస్తే అండి. నేను చిన్న కథ చెప్పాలని అనుకుంటున్నాను. అదేంటంటే, భూలోకంలో సంచారం చేయాలని పార్వతీదేవి శివుణ్ణి కోరుతుంది. శివుడు ఎందుకు ఇలాంటి కోరిక కోరుకున్నావు అని అడుగుతాడు. ఏం లేదు, కొంతమంది మనల్నే ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారు, మరికొంతమంది వాళ్ళ పని చేసలో పడి మన సంగతి కూడా ప్రస్తావించుకోరు, అలాగే ఇహంలోనే పడి కొట్టుకుంటూ ఉంటారు. నాకు అటువంటి కుటుంబాలు రెండు తెలుసు. వాళ్ళిద్దరినీ కూడా మనం మోక్ష మార్గం వైపు మళ్ళించి ఉద్ధరించాలని ఉంది అని అంటే, సరే అంటాడు శివుడు. ఇద్దరు వృద్ధ దంపతుల వేషంలో భూలోకానికి వస్తారు. వచ్చాక ముందుగా ఇద్దరే భార్యాభర్తలు, వాళ్ళిద్దరూ అంటే పార్వతీదేవి చెప్పినట్టు వాళ్ళ ఇంటికి వస్తారు. ఎప్పుడు వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ అరుచుకుంటూ తిట్టుకుంటూ ఒకళ్ళనొకళ్ళు నిందించుకుంటూ ఉంటూ ఉంటారు. అది చూసి పార్వతీదేవి వాళ్ళని ఎలాగైనా మార్చాలి అని, మీకేం వరం కావాలో కోరుకోండమ్మా, మీరు కోరిన వరం మేము ఇస్తామన్నాడు. వాళ్ళకి వచ్చింది పార్వతీ పరమేశ్వరులు అని తెలియదు. వీళ్ళేంటి మనకు వరాలు ఇచ్చేదేమిటి అని అనుకుంటారు. అయినా కూడా గట్టిగా మళ్ళీ మళ్ళీ అడగమనేసరికి ఆవిడ, నా భర్త ఎప్పుడు నన్ను అరుస్తూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు, తిడుతూ ఉంటాడు, నా భర్త గాడిదైపోవాలి, అదే నాకు కావాల్సిన వరం అంటే. వెంటనే భర్తను కూడా అడుగుతారు, మరి నువ్వేం కోరుకుంటావయ్యా? నన్ను గాడిద అయిపోమన్నది అదేం భార్య అండి, ఎప్పుడూ తింటూనే ఉంటుంది, ఎంత తిన్నా చాలదు, పందిలా తింటూనే ఉంటుంది, అంచేత అది పంది అయిపోవాలి అని ఈ భర్త ఆ దంపతులతో చెప్తాడు. వెంటనే ఇతను గాడిదైపోతాడు, ఆవిడ పంది అయిపోతుంది. శివుడు పార్వతి ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటారు. వీళ్ళనేదో ఉద్ధరిద్దామని మనం భూలోకానికి వచ్చాం, వీళ్ళ బుద్ధి ఇదిగో ఇలా ఉంది. అందుకే అంటారు మనుషులకి ఏ జ్ఞానం అనేది ఎప్పటికి కలగాలి అని అనుకుంటూ ఉండగా, సరే వీళ్ళకి మూడో వరం కూడా ఇంకొక అవకాశం ఉంది కదా, మూడో వరం కూడా అడుగుదామని వాళ్ళ మీద జాలితో, అమ్మ ఇంకొక వరం ఇస్తాం మీరు కోరుకోండి.
అలా అయితే మాకు ఈ గాడిద బతుకు పంది బతుకు రెండు వద్దు, మళ్ళీ మమ్మల్ని భార్యాభర్తలాగే చేయండి అని వేడుకుంటారు. వెంటనే వాళ్ళిద్దరూ మళ్ళీ భార్యాభర్తలు అవుతారు. కొట్టుకుంటూ తిట్టుకుంటూ మళ్ళీ వాళ్ళ జీవితం వాళ్ళు అలాగే గడుపుతూ ఉంటారు. సరే, పార్వతీదేవి కొంచెం నిరుత్సాహపడుతుంది. శివుడు ఒక నవ్వు నవ్వి ఊరుకుంటాడు. సరే పద, ఇంకో ఇల్లు కూడా చూసొద్దాం అని చెప్పి శివనామస్మరణ వినిపిస్తున్న ఇంట్లోకి ఇద్దరు వెళతారు. వీళ్ళని చూసి వచ్చింది భగవంతుడే అనే భావనతో వాళ్ళు ఎంతో భక్తిపూర్వకంగా వీళ్ళకి కాళ్ళు కడిగి లోపలికి వచ్చి ఆసనం మీద కూర్చోండి అని ప్రార్థిస్తారు. వెంటనే శివుడు పార్వతి ప్రసన్నంతో మీకు మూడు వరాలు ఇవ్వాలని వచ్చాం మేము, మూడు వరాలు కోరుకోండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వరం మాత్రమే ఇస్తాం అని అంటారు. సరే, వాళ్ళ ఇంట్లో వీళ్ళకి ఒక ముసలి తల్లి కూడా ఉంటుంది. ముందుగా భార్య నేను అడుగుతాను అంట. సరే, నీ కోరిక ఏంటో చెప్పమ్మా అంటుంది పార్వతీదేవి. మాకు సంతానం లేదండి, మాకు సంతానం ప్రసాదించండి అని అడుగుతుంది. సరే అంటారు. తర్వాత భర్తను అడుగుతారు. అతను నాకు చాలినంత ధనం లేదండి, అంతే సంసారం నడపడం కొంచెం కష్టంగా ఉంటుంది, కాబట్టి నాకు ద్రవ్యలోటు లేకుండా ద్రవ్యాన్ని ప్రసాదించండి అని అంటాడు. ఆయన కోరిక కూడా సముచితంగా ఉంది, సరే అంటారు. ఇంతలోకి పాపం పుట్టుకతోటే గుడ్డిదైనటువంటి వాళ్ళ తల్లిని కూడా వరం కోరుకోమంటారు. ఆవిడ వాళ్ళకి నమస్కరించి తనకు కావలసిన వరం ఏమిటో అడుగుతుంది. బాబు, బంగారు ఊయల్లో కళ్ళారా మనవణ్ణి చూస్తూ ఆ ఊయలను ఊపాలనుంది అని అడుగుతుంది ఆవిడ. వెంటనే శివుడు పార్వతి ఆవిడ సమయస్ఫూర్తికి ఎంతో సంతోషించి వాళ్ళ కోరిన కోరికలు మూడు వరాలు ఇచ్చి కైలాసానికి వెళ్ళిపోతారు. ఇదండి చిన్న కథ అయినా ఇందులో నాకు నచ్చింది ఏంటంటే, వచ్చినవాడు భగవంతుడు అనే నమ్మకం ఉంటే మనం వాళ్ళని భక్తి పురస్సరంగానే ఆహ్వానిస్తాం, మనకి లేనిదేదో కోరుకుంటాం. అలాగే అక్కడ ముగ్గురు, ఆవిడకి సంతానం లేదు కాబట్టి సంతానం కోరుకుంది, ఈయన ఐశ్వర్యం లేదని ఐశ్వర్యం కోరుకున్నాడు, ఆవిడ తన గుడ్డితనాన్ని పోగొట్టే అది కోరుకుని మనవడు కూడా కావాలి, బంగారు ఊయల అంటే ఇంకాస్త ఐశ్వర్యం ఎక్కువగా ఇవ్వాలి అని ఎంతో లౌక్యంగా సమయస్ఫూర్తిగా వాళ్ళకు కావలసినవి కోరుకుని వాళ్ళు ఎంతో ఆనందంగా జీవితాన్ని గడిపారు. ఈ కథలో అది మనకి స్వయంగా భగవంతుడే కిందకి దిగొచ్చి కోరుకోమన్నా ఏం కోరుకోవాలి అనేది చాలామందికి అర్థం కాదు. ఈ కలియుగంలో అసలు అలా భగవంతుడు రావటం, కోరికలు అడగటం అనేది ఏమో జరగని పనే కానీ, కానీ దైవం మనుషు రూపేణా అని మనం ఎదుటి మనిషిలో భగవంతుడిని చూస్తే మన మనసులో కోరిక తప్పకుండా భగవంతుడు వింటాడండి. అది నా నమ్మకం కూడా. మీకు కూడా ఈ చిన్న కథ నచ్చిందనుకుంటున్నాను. ఉంటానండి.